విశాఖ సాగర తీరంలో ఈ నెల ఇరవై ఆరున వంగవీటి మోహన్ రంగ ముప్పై ఏడవ వర్ధంతి కార్యక్రమం జరగనుంది వంగవీటి కుటుంబ సభ్యులతో పాటు దేశ విదేశాల నుంచి మోహన్ రంగ అభిమానులు కార్యక్రమంలో పాల్గొనబోతున్నారని రాయల్ రంగ అసోసియేషన్ అధ్యక్షుడు గాది బాలాజీ తెలిపారు రాజకీయాలకు అతీతంగా కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు విశాఖ వేదికగా ఈ నెల ఇరవై ఆరో తేదీన విశాఖ ఆర్కే బీచ్ లో రంగా గారి వర్ధంతి వేడుకలు జరగనున్నాయి దీనికి సంబంధించి కూడా పెద్ద అయితే రంగా గారి అభిమానులంతా కూడా హాజరు కానున్నట్లు కూడా గాది బాలా చేసి చెప్తున్నారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నటువంటి ఆయన ఏం చెప్పబోతున్నారనే విషయం తెలుసుకుందాం సార్ చెప్పండి ఈ నెల ఇరవై ఆరు జరిగేటటువంటి వర్ధంతి వేడుకల్లో ఎంతమంది హాజరయ్యేటటువంటి అవకాశం ఉంది రెండు రాష్ట్రాల నుంచే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్న రంగా గారి అభిమానులు కూడా ఈ కార్యక్రమాన్ని చెప్పి వస్తానని చెప్తున్నారు మీరు ఇరవై ఆరు చూస్తారు కదా మీరు సార్ ఒక ప్రత్యేకమైనటువంటి అతిథులు వస్తున్నారంటున్నారు ఎవరా ఏంటనేది కూడా ప్రస్తుతం అయితే రంగాగారి అభిమానులు ఒక ఉత్కంఠత అయితే ఉంది దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు అసలు ఎవరంటారు మీకు కంప్లీట్ గా ఇరవై తారీఖున మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఎవరెవరు వస్తారని మీకు చెప్తాను ముఖ్యంగా చూసుకుంటే లక్ష మందితో పాదయాత్ర జరుగుతుంది పూర్తిగా కూడా లక్ష మంది ఇందులో పాల్గొంటున్నారు రంగాగారి వర్ధంతి వేడుకలు అంగరంగ వైభవం కూడా జరుగుతున్నాయంటూ కూడా ఒక రకమైనటువంటి ఇదైతే ప్రజల్లోకి వెళ్ళింది ఇది ఎంతవరకు వస్తుంది మీ వాక్యం పరిస్థితి మంచిదే కదా మీలాంటి మీ ఆశీస్సులు ఉంటే ఇంకా మంచిది మాట అసలు రంగా గారికి సంబంధించినటువంటి వర్ధంతింటే మేము చెప్తానండి గత రెండు వేల పదిహేడు నుంచి కూడా మేము విశాఖపట్నంలో ప్రతి సంవత్సరం కూడా రంగా గారి వర్ధంతి మేము చేసుకుంటాం జరిగింది అలాగే రెండు వేల ఇరవై మూడులో కూడా కాపునాడు పెట్టాం రెండు వేల ఇరవై నాలుగులో కూడా వంగవీటి మోహన్ రంగారు విగ్రహ ఆవిష్కారం చేస్తాం అదే రెండు వేల ఇరవై ఐదులో మేము కొనసాగిస్తున్నాం ఇక మెదడుకు కూడా రంగానాడు అనేది ప్రతి డిసెంబర్ ఇరవై వరకు మేము చేస్తుంది కేవలం ప్రస్తుతం చూసుకుంటే రంగా గారికి సంబంధించి ఏదైతే మీరు చేస్తున్నటువంటిది ఉందో ఇది అన్ని వర్గాలకి కలుపుకొని వెళ్తున్నటువంటిది అయితే ఉంది కానీ ప్రజల్లో ఏముందంటే కేవలం ఇది కాపు వర్గానికి సంబంధించినటువంటిది ఒక రకమైన అపోహ ఉంది ఇది ఎంతవరకు వాస్తవం అంటే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదండి అందుకంటే ఆయన కొన్ని రాజకీయ కోణాల్లో అతన్ని ఒక కమ్యూ రంగా గారిని ఒక కమ్యూనిటీకి అప్పగించారు కానీ ఇది చాలా తప్పది ఈరోజు మీరు చూశారు కదండి మైనార్టీ వచ్చారు ఒక ఎస్సీ ఎస్సీ బీసీ అందరూ వచ్చారు సో ఏంటంటే మా రంగనాడు అందరూ కలయిక రంగాగారి కుటుంబం అంటే అన్ని కులాల్లో కొలకి ఉంది ఇరవై ఆరు జరిగేటటువంటి రంగాగారి వర్ధంతిలోనే రంగాగారి కుమార్తె కూడా ఎంటర్ కాబోతున్నారు ఆమె రాజకీయ రంగ ప్రవేశం కూడా చేస్తున్నారని చెప్పేసి అయితే ఒక రకమైన మేము మా ఈ రాజారంగ రాయల్ అసోసియేషన్ నుంచి మేము ఆవిడకి గా చీఫ్ గెస్ట్ గా వెళ్ళడం జరిగింది ఆవిడ వస్తున్నారు దీనిలో ఎటువంటి పొలిటికల్ అనేది లేదు మాకు ఒకటే కాన్సెప్ట్ నో పొలిటికల్ నో రిలిజియన్ ప్రధాన డిమాండ్ ఏంటంటారు సార్ గారికి సంబంధించి మీరు ఏమో దొరుకున్నారా మేము కంప్లీట్గా మా డిమాండ్ ఏంటంటే మాకు టెన్ పాయింట్స్ ఉన్నాయి ఆ టెన్ పాయింట్స్లో మీకు ఒకటి చెప్పాను ఏదైతే కృష్ణా జిల్లాకి వంగవీటి రంగారి పేరు పెట్టాలని చెప్పి మిగతా తొమ్మిది అది నేను ఆ రోజు ఇరవై ఆరు డైస్మెర్ చెప్తాను ఎవరెవరు సార్ మన రాష్ట్రం నుంచేనా లేదా దేశాల నుంచి కూడా ఆదరు మాకైతే ఈ రంగానాడు అనే కార్యక్రమం మాత్రం ప్రపంచ దేశాల్లో ఉన్న రంగాగారి అభిమానుల నుంచి కంప్లీట్ మా మద్దతు జరిగింది మా ప్రయత్నం మేము చేస్తాం చూసుకుంటే ఇప్పటికే చాలా వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి లాడ్జీలు కావచ్చు లేదా ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్ అన్ని కూడా ఉన్నాయి రంగాగారి అభిమానులకు సంబంధించి పూర్తిగా కూడా బుక్ అయిపోయి అని చెప్పేసి అయితే ఒక రకమైనటువంటి సమాచారం ప్రజల్లోకి వెళ్ళింది బయట దేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున రంగాగారి అభిమానులు కూడా వస్తున్నారు వీళ్ళందరినీ ఏ విధంగా ఆఫ్ చేయగలుగుతారో అది చేయగలుగుతారు సమాచారం వస్తే మంచిదే కదండి మీతోనే చెప్పేసి మన మీరే చెప్తున్నారు చెప్పండి గట్టి చెప్పండి అలాగా అందరూ వస్తే మాకు మంచిది అది చూసుకుంటే ఇక్కడ సంబంధించినటువంటి ఏదైతే పోలీసులకు సంబంధించిన ప్రొటెక్షన్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుపోతున్నారు ఎలాంటి అవాంతిని సంఘటనలు చోటు చేస్తున్నారు ఆల్రెడీ కమిషనర్ గారిని మేము కలవడం జరిగింది మీషోటికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి కమిషనర్ గారి దగ్గర కలిసి మేము ఒకసారి మొత్తం వాట్ వాటి వాటి జరుగుతుందంటే కూడా ఆయన వివరంగా చెప్తాం ఆయన ఏ డెసిషన్ తీసుకుంటే మేము దాని అర్థం ఫాలో అవుతాం ఇది ప్రస్తుతం ప్రధానంగా మనం చూసుకుంటే ఏదైతే ఇరవై ఆరున జరిగేటటువంటి రంగానాడు ఏదైతే ఉందో రంగానాథకు సంబంధించి విశాఖ ఆర్కే బీచ్ లో పెద్ద ఎత్తున కూడా రంగాగారి వర్ధంతి వేడుకలు జరగనున్నాయి రంగాగారి వర్ధంతి వేడుకల్లో రంగాగారికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి పది డిమాండ్ల పైన అయితే ఈ వేడుక జరిగేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది దీనికి సంబంధించి రంగాగారి అభిమానులు వారి కుటుంబ సభ్యులు కూడా దీనిలో ప్రత్యేకంగా కూడా పాల్గొంటున్నారు దేశ విదేశాల నుంచి కూడా రంగానా రంగా గారికి సంబంధించినటువంటి అభిమానులంతా కూడా పాల్గొనేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్తున్నారు దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని రకాల అనుమతులు అయితే పోలీసులు తీసుకోవడం జరిగిందని మరలా మరోమారు కూడా అనుమతులకు సంబంధించి కూడా పోలీసులతో మాట్లాడడం జరుగుతుందని కూడా చెప్తున్నారు అలాగే కృష్ణా జిల్లాకు సంబంధించి వంగవేటి రంగా గారి పేరుని ఏర్పాటు పెట్టాలంటూ కూడా వీరి యొక్క ప్రధాన డిమాండ్ గా ఉన్నట్లయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది వీడియో సుధాకర్ తో చెందు ప్రైమ్ నైన్ విశాఖ నుండి